పోలీస్ వలయంలో ఫార్మా కంపెనీ, సంఘటనా స్థలంలో కొనసాగుతున్న సహాయక చర్యలు. రియాక్టర్ పేలుడుపై ప్రధాని దిగ్భ్రాంతి, మృతుల కుటుంబాలకు 2 లక్షలు పరిహారం ప్రకటన. కాసేపట్లో అచ్యుతాపురానికి చంద్రబాబు, బాధిత కుటుంబాలను పరామర్శించనున్న సీఎం. అచ్యుతాపురం ప్రమాదంపై డిప్యూటీ సీఎం దిగ్భ్రాంతి, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ. రేపు ఘటనా స్థలికి వైఎస్ జగన్, బాధిత కుటుంబాలను పరామర్శించనున్న మాజీ సీఎం. ఎల్జీ పాలిమర్స్ బాధితులను ఆదుకున్న తరహాలో ఆదుకోవాలి, బాధితులకు అండగా ఉండాలని వైసీపీ నేతలను ఆదేశించిన జగన్. ఇవాళ రాత్రి ఢిల్లీకి రేవంత్ రెడ్డి, రేపు ఏఐసీసీ పెద్దలతో భేటీ కానున్న సీఎం. నేడు తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆందోళనలు, రుణమాఫీపై ఆందోళనలకు పిలుపునిచ్చిన బీఆర్ఎస్. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల ఓటర్ జాబితా రెడీకి స్కెడ్యూల్, సెప్టెంబర్ 21న వార్డుల వారీగా తుది ఓటరు జాబితా ప్రచురణ. ఏపీలో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు వాయిదా, తదుపరి స్కెడ్యూల్ త్వరలో ప్రకటిస్తామన్న ఏపీపీఎస్సీ. ఆదిలాబాద్లో పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించిన విద్యార్థులు, ప్రిన్సిపల్, ఇతర టీచర్లు వేధిస్తున్నారంటూ ఆందోళన. సుంకేసుల ప్రాజెక్టుకు పెరిగిన వరద ఉధృతి, 14 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద ప్రవాహం, జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. తుంగభద్ర ప్రాజెక్టు 19వ గేటు పునరుద్ధరణ విజయవంతం, కన్నయ్య నాయుడును అభినందించిన ఏపీ ప్రభుత్వం. ఫోన్ ట్యాపింగ్ కేసులో హైకోర్టులో విచారణ, కౌంటర్ దాఖలు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అభయ కేసులో కొనసాగుతున్న విచారణ, ఇవాళ సుప్రీంకోర్టుకు నివేదిక అందజేయనున్న CBI. Jogi Rajiv bail custody petitions పై విచారణ వాయిదా, తదుపరి విచారణ ఈ నెల 28కి వాయిదా వేసిన ఏసీబీ కోర్టు. వారం రోజుల్లో కొత్త పార్టీ, కలిసొచ్చే వారితో పొత్తన్న చంపై సొరెన్. పోలాండ్ పర్యటనలో ప్రధాని మోడీ ప్రవాస భారతీయుల ఘన స్వాగతం.
హసీనాను వెంటనే అప్పగించండి, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ డిమాండ్. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. 11 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు.